Kavali AMC chairman Pothuganti అలేఖ్యను కావలిపట్టణంలోని ఎరువులు, పురుగుమందులు, విత్తనాల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఎరువులు, పురుగుమందులు, విత్తనాల అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం AMC కార్యాలయంలో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నేతలు మాట్లాడుతూ కావలి AMC చైర్మన్గా ఒక మంచి వ్యక్తి రావడం అభినందనీయమని పేర్కొన్నారు.
ఇస్తాను. నేను ఇస్తాను.
అవునా? హలో.
ఈరోజు చైర్పర్సన్గా రీసెంట్గా ప్రమాణం స్వీకారం చేసి ఆ రోజు మేమందరం కూడా అటెండ్ అయ్యాము. ఆ రోజు ఫెలిసిటేషన్లో చాలా హెవీ అందరూ వాళ్ళ నాన్నగారు ఈరోజు ఇక్కడ కావలి చైర్మన్గా చేసి, తర్వాత AMC చైర్మన్గా చేసి, అంటే మాకు ఎంత పరిచయం అనేదానికి ఏంటంటే వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు మేము కటవత్ వారి వీధిలో ఉన్నాం. 16వ వార్డు అనుకుంటున్నాను. ఇది 16వ వార్డు.
16 వార్డు.
అయితే మేమందరము ఎక్కడెక్కడి నుంచి అంటే ఉన్న అందరం కలెక్ట్ చేసుకుని ఆ రోజు పిలిపించుకొని వైస్ చైర్మన్గా వచ్చినారు. మా సేమ్ అదే వ్యాపారం అయినందున మేము ఎక్కువ అనుబంధం ఉంది. అయితే మీకు కొంత సమాజంలో ఒక అపోహ ఏంటంటే వ్యాపారస్తులు ఒక రకంగా ఉంటా అని అనిపిస్తూ ఉంటుంది. అంటే నాకున్న భావంతో చెప్తున్నాను. కానీ వ్యాపారస్తులు చేసే సేవని ఆలోచనతో చేస్తే వాళ్ళు చేసే సేవ చాలా గుర్తించగలిగింది. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీడియా ఉంది కాబట్టి చెప్తున్నాను. మేము రూపాయి రాని 10 రూపాయలు రాని అంటే మీ నాన్నగారి కాడి నుంచి సేవ చేసిన విధానం చెప్తాను. కష్టంలో తీసుకొచ్చి సప్లై చేశాము, ఇన్ని చేశాము.
ఏ మనిషి వచ్చినా కూడా వెంటనే స్కూటర్ మీద బయలుదేరి వెళ్ళేవాడు. మేము రాత్రి 10 దాకా కూడా అక్కడ ఆఫీస్ కాడ ఉండి చేసిన కూర్చున్న అనుబంధం మాది అతను. అయితే ఇవి ఎందుకు మీతో అంటున్నానంటే, శ్రమించిన వాళ్ళకి గుర్తింపు ఉంటుంది. ఆయన వ్యాపారంలో సంపాదించాడు, దీంట్లో ఖర్చు పెట్టాడు, రాజకీయాల్లో ఖర్చు పెట్టాడు. మీరు ఆయన పుత్రికగా ఎంతో మంచి పేరు తెచ్చుకొని మున్సిపల్ చైర్పర్సన్గా చాలా అంటే మీకు రాష్ట్రంలో ఎంతో మంచి పేరు సంపాదించినారు. ఆ తర్వాత మరలా ఈ అవకాశాన్ని మన ఎమ్మెల్యే గౌరవనీయులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు వీరందరి యొక్క సహకారంతో మరలా మీరు ఇది పొందడం మాకెంతో సంతోషం. మా గురువుగా మాకు ఎంతో అనుబంధంగా ఉన్నటువంటి యానాశెట్టి గారి కుమార్తెకు మరలా ఈ పదవి రావడం మాకు చాలా సంతోషం. మేము వీరి తండ్రి గారి సమకాలీనులము, ఆ వ్యాపారంతో అనుబంధం ఉన్నవాళ్ళం కాబట్టి ఈ యొక్క పదవి మా కుటుంబంలో వచ్చినట్టుగానే మేము అందరం కూడా భావిస్తూ ఈరోజు మా అసోసియేషన్ అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఆమె ఎక్కడ ఇప్పుడు బాబా గుడిలో పనిచేసినా, ఆమె ఎక్కడ నిలబడినా ఆమె ప్రత్యేకతను ఆమె నిలబెట్టుకుంటూ ఉంది. అంటే నేను ఇప్పుడు ఇందాక మాటలు అన్నట్టు రాబోయే రోజుల్లో ఈ రిజర్వేషన్స్ స్త్రీలకు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముందుగా ఆమె రాజకీయాల్లో ఎంటర్ అయి ఉన్నారు. సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్నది కాబట్టి మంచి ఉన్నత పదవులు అలంకరించి ఈ సమాజానికి, ఈ kavali నగరానికి సేవ చేయాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి.